తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ కేవలం కొద్ది మందికి మాత్రమే చేశాడని, ఆగస్టు 15 లోపు పూర్తి రుణమాఫీ చేస్తానని దేవుడి మీద ప్రమాణం చేసి మాట తప్పాడు అని, మిగతా రైతులకు కూడా వెంటనే రుణమాఫీ చేయాలి అని, రైతు భరోసా, కళ్యాణ లక్ష్మి, తాతకు అవ్వకు ఇద్దరికీ పింఛన్, మహిళలకు 2500 ఇస్తానని మాట తప్పాడు అని ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి అన్నారు. సిద్దిపేటలో హరీష్ రావు ఆఫీసుపై దాడి చేయడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో మునుకుంట్ల రాజేష్ రెడ్డి, కూనూరి సైదిరెడ్డి, రఘుపతి రెడ్డి, కనబోయిన అంజయ్య, ఆవుల కుమార్, ముడుసు నిశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మర్చిపోయి గతాన్ని మర్చిపోయి 2 లక్షల వరకు 10 మందికి చేసి అయిపోయింది అయిపోయింది చేతులు దులుపుకుంటుండు. ఇది కరెక్ట్ కాదు. ఆయన చెప్పిన మాటలు మరి ఆయన ఆగస్టు 15 లోపల చేయకపోతే నేను చూడని చెప్పాడు. దేవుని మీద ఒట్టు చేశాడు. ఆ దేవుడు ఈ దేవుడు ఎక్కడ పోతే ఎవరు ఆ ఊరికి దేవుడి ప్రాణం చేసి చెప్పిన సంగతి మర్చిపోయిండు. ఆ దేవుడే చూసుకోవాలి ఇప్పుడు ఆయన, ఎందుకంటే ఆ దేవుడే చూస్తాడు కూడా కంపల్సరీ. ఆయన అబద్ధం ఆడింది కాబట్టి 2 లక్షల రుణమాఫీ అనేది ఏ రేషన్ కార్డు లేకుండా, ఏ ఆధార్ కార్డు లేకుండా పాస్బుక్ ఉండి బ్యాంకులో ఉంటే కంపల్సరీ ఇవ్వాలని ఉంది. పాస్బుక్ లేరు బ్యాంకు లోన్ పెడితే, గోల్డ్ లోన్ పెడితే కూడా దానికి ఇవ్వాలని ఉంది, రూల్ ఉంది. మరి కేసీఆర్ గారు మాకు ఏది నిబంధన లేకుండా అందరికీ ప్రతి ఒక్కరికి ఎట్ ఏ టైం చేసిన రోజులు ఉన్నాయి. మరి ఈయన 40,000 కోట్లు ఉన్నాయని చెప్పి లాస్ట్కి 17,000 కోట్లు వేయటం జరిగింది. 17,000 ఎటు పోయినాయి ఇవన్నీ పైసలు మరి కన్వయి అంటే వీళ్ళకి ఎగొచ్చినట్టేనా ఇదా ఆయన పరిపాలన? మళ్ళీ ఓ పక్కన అది చెప్తూ రైతు భరోసా చెప్పాడు. సంవత్సరానికి నేను 15,000 ఇస్తాను, ఇద్దరు 10,000 వేసి కేసీఆర్ గారు నేను 15,000 ఇస్తాను చెప్పాడు. ఆ 15,000 రైతు భరోసా ఎక్కడ పోయిందో మరి సప్పుడే లేదు, దాన్ని మూసేలేదు. అదొకటి. అట్లాగే కాకుండా మరి పెన్షన్ విషయంలో కూడా తాతకు అవ్వకు పెన్షన్, ఇంట కోడలకు 2,500, మరి ఇవన్నీ ఎటుపోయినాయి? తాత అవ్వ పెన్షన్ 4,000 ఎటు పోయింది? మరి ఆడపిల్ల కోడలకు మరి 2,500 ఎక్కడ పోయింది? చుట్టం వస్తే కోడలు అత్తను మామను ఆడకుండా ఆమె మరి డిన్నర్ దావత్ చేసుకుంటుంది, వాళ్ళకు కోడిని చేస్తుంది, కోడిని వస్తుంది చెప్పిన రోజు ఎటు పోయినాయి? ఆ కోడి ఎక్కడ పోయింది? మంది ఎక్కడ పోయింది? రేవంత్ రెడ్డి ఎక్కడ పోయిండు? ఆ పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కలబల మాటలన్నీ మాట్లాడవద్దని చెప్తున్నాము. అట్లాగే మరి కళ్యాణ లక్ష్మి కూడా తులం బంగారం ఇస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి చెక్కులే సరిగిస్తలేరు. తులం బంగారం ఎప్పుడు ఇస్తారైనా? కళ్యాణ లక్ష్మి ఎంత అయిందో తులం బంగారం ఇవ్వాలి అంత అయింది. మరి ఎప్పుడు ఇవ్వాలి? ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఒట్టిగా బెదిరించి ఇప్పుడు మరి బెదిరింపులకు వాళ్ళు ఎక్కువ మాట దాని మీద పోలీస్ కేసు పెట్టడము, వాళ్ళను అరాచక వాళ్ళ మీద దాడి చేయటము ఎటువంటి చేసి కరెక్ట్ కాదని చెప్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ తగిన గుణపాఠము చెప్తారు. సీఎంకు ధైర్యం ఉంటే ఆయన ఎమ్మడి సిబ్బంది లేకుండా ఏ ఊరికైనా రమ్మను, ఆయన సొంత ఊరికే పొమ్మను, అప్పుడు తెలుస్తుంది ఆయన సంగతి ఏందో, సీఎం సంగతి ఏందో అప్పుడు తెలుస్తుంది. ఆయన అనుకుంటుండు కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయన సిబ్బంది పెట్టుకొని తిరుగుతుండు తప్ప లేకపోతే జనాలు మనం చెప్పే అవసరం లేదు. ఆయన పార్టీ వాళ్ళే ఆయనే కొట్టే పరిస్థితి ఉంది ఇప్పుడు, అర్థమవుతలే ఆయనకి ఇంకా. అందుకే ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇట్లా అరాచకాలు చేసి మరి రాత్రి అర్ధరాత్రి కాడ మరి హరీష్ రావు గారు ఆయనకి ఇంతవరకు ఓటమి లేదు సిద్దిపేటలో అని అటువంటి వ్యక్తి మీద నువ్వు పోయి వాళ్ళు మీ కార్యకర్తలు పోయి రాత్రిపూట మరి ఫ్లెక్సీలు చింపేసి, ఫ్లెక్సీలు ఏవో కట్టేసి, ఫేకు అన్నీ కట్టేసి లోపలికి జొరబడి మరి ఆఫీసును తాళా పగలగొట్టి ఫర్నిచరు దాన్ని డ్యామేజ్ చేసే అంత అవసరం ఉంది. ఆయన పోలీసు వారు కూడా వారికి ఒత్తాసు పలుకుతున్నారు. పోలీసు వారు ఉండి కూడా ఏం చేయలేకపోయారంటే ఇది మరి ఇది ప్రజాస్వామ్యమా మరి రాక్షస రాజ్యమా అర్థమైతలేదు. మరి ప్రజాస్వామ్యం కానట్టు కొడుతుంది, రాక్షస రాజ్యం కొడుతుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ దయచేసి ఇప్పటికైనా ఇటువంటి రౌడీజాలు మానుకొని జాగ్రత్తగా ప్రజలను మభ్యపెట్టకుండా వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పిస్తూ, తర్వాత ఇంకొకటి రేపు లోకల్ ఎలక్షన్ ఉన్నాయి, 6 నెలలు దాటిపోయింది, ఇంతవరకు దానికి పరకేస్తే మరి సెంట్రల్ నిధులు రాక సెంట్రల్ వాళ్ళు పంచాయతీ రాజ్ వాళ్ళు కూడా మరి సిగ్గు అనిపించాలి పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి. కేంద్రం నుంచి మీకు లెటర్ వచ్చింది పంచాయతీరాజ్, ఎందుకంటే నిధులు మేము ఇవ్వలేకపోతున్నాము, సర్పంచ్ లేరు కాబట్టి నిధులు ఆగిపోయినాయని చెప్పడం జరిగింది. మీ లెటర్ కూడా వచ్చింది సీఎంపీసీకి. కాబట్టి దయచేసి ఇవన్నీ చూడగా అవన్నీ చేయకుండానే మరి ప్రజల మీద దౌర్జన్యం చేసి ఎన్నాళ్ళు రాజ్యం ఏలలేవు నువ్వు అనుకుంటున్నావు. ఆ దేవుని ప్రాణం చేసిన కాబట్టి కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వము తొందరనే కూలిపోద్దని కూడా ఆ దేవుని మీద మేము కూడా చెప్తున్నాము. అంతే. జై హింద్, జై తెలంగాణ.
మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 8 నెలలు గడుస్తున్నప్పటికీ వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేరు. ముఖ్యంగా మరి గ్రామాల్లో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఈరోజు మరి ఒక 10% కూడా 10 to 15% people కూడా వాళ్ళు రుణమాఫీ సరిగా చేయలేదు. అదేవిధంగా రైతు భరోసా ఈ రోజు వరకు రైతు భరోసా వేయలేదు. మరి 7,500 ఇస్తాం, సంవత్సరానికి 15,000 ఇస్తామని చెప్పారు. 15,000 కాదు కదా, 10,000 గతంలో కేసీఆర్ ఇచ్చిన 10,000 కూడా గతిలేవు ఇంతవరకు. అదేవిధంగా రేషన్ కార్డులు కొత్త ఇస్తామన్నారు, ఇంతవరకు లేదు. 4,000 పింఛన్ ఇస్తామన్నారు, ఆ 2,000 పింఛన్ కూడా టైంకి ఇస్తలేరు. ఇది ఇవాళ అనేక సమస్యలతో గ్రామాలు కొట్టుమిట్టాడుతున్నాయి. మరి గ్రామ పంచాయతీలో ఒక దిక్కు పాలక మండలి లేక, స్పెషల్ ఆఫీసర్ల చేతిలో మరి గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు లేక అనేక సమస్యలతో గ్రామాలు విలువలాడుతున్నాయి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోపే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేయాలి. లేకపోతే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పడానికి గ్రామాల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిన్న హరీష్ రావు ఇంటి మీద దాడి చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి 10 సంవత్సరాల టీఆర్ఎస్ కాలంలో ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుని ఇంటి మీద కూడా దాడి జరగలే. మరి ఇలా మీరు 8 నెలలకే రెచ్చిపోతురు. ఖబర్దార్, ఒకవేళ టీఆర్ఎస్ కార్యకర్తలు కనుక మీకు సమాధానం ఇవ్వడానికి సిద్ధమైతే మీరు గ్రామాల్లో తిరగలేరు, తట్టుకోలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం.